ఖచ్చితంగా తిప్పేశ్వానికి నాకు గొడవలు జరుగుతాయని మీ ఆశ నెరవేరదు. నేను ఆవేశపరుణ్ణి కానీ ఆలోచన పరుణ్ణి. ఆయన పెద్ద మనిషి, నా నాయకుడు, నేను ఆయన తమ్ముణ్ణి. నేను తప్పు చేసిన మందలించేటువంటి హక్కు ఉంది, అంతే తప్ప బాధపడం వర్గాలుండవు. అంతా ఒకటే వర్గం. చంద్రబాబు నాయుడు గారు తిప్పేస్వామన్న గారి వర్గమే, ఎమ్మెల్యేకి వర్గం లేదు, ఎంఎస్ రాజుకు వర్గం లేదు, చంద్రబాబు నాయుడు గారి వర్గమే నా వర్గం, తిప్పేస్వామన్న వర్గమే నా వర్గం. నేను కూడా ఆ వర్గంలో సభ్యున్నే. కాబట్టి కొంతమంది నాకు ఫోన్లు చేసేటువంటి శ్రేయోభిలాషులారా, మీకు ఐదు పైసలు పది పైసలు కూడా నష్టమే, చేయొద్దండి. ఇక్కడ పార్టీకి ద్రోహం చేసి అనంతపూర్లో నన్ను కలవాలంటే నేను కలవను. మీరు పార్టీకి పనిచేసింటే సగౌరవంగా ఇక్కడే కలవండి. ఎవరైతే అనంతపూర్కి వస్తారో వాళ్ళు ఫ్యాన్కి వేసినారని అర్థం, అంతే కదా. మీరు సైకిల్కి వేసినారు, నేను మీ సేవకుడిగా మీ దగ్గరికి వస్తా, మీరు నా దగ్గరికి ఎందుకు? మీరెందుకు నా దగ్గరికి? నేనే మీ దగ్గరికి వస్తా. ఎవరైతే పాపం ఫ్యాన్ తిరగాలనుకున్నారో ఆ ఫ్యాన్కు రాజకీయ ఉరేసుకునే రోజుల దగ్గరలో ఉన్నాయి, వేసుకుంటారు కూడా. మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం ఏదైతే డిఎస్సి మీద పెట్టారో, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి డిఎస్సికి రాయాలి అని ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే ఈ నియోజకవర్గ ప్రతి పరిధిలో ఉన్నటువంటి కులాలు మతాలకు అతీతంగా నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేసినా సరే మేము ఉచిత శిక్షణ ఇస్తా ఉన్నాం, వచ్చి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అందరికీ డిఎస్సి అభ్యర్థులకు. అనంతపూర్ జిల్లా నుంచి, కేంద్రం నుంచి డిఎస్సికి సంబంధించిన అనుభవం ఉన్న ఫ్యాకల్టీస్ని ఇరవై ఒక్క మందిని మడకశిరకి రప్పిస్తాను. అన్ని సబ్జెక్టులు ఉచితంగా ఒక్క రూపాయి లేకుండా మెటీరియల్తో సహా మీకు అందిస్తాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని విజ్ఞప్తి చేస్తాను మీ మీడియా ద్వారా, మీ అందరి ద్వారా సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. మీరు వైఎస్ఆర్సీపీనా లేదా కాంగ్రెస్ పార్టీనా ఇవన్నీ మాకు సంబంధం లేదు. మీరు మడకశిర నియోజకవర్గ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మళ్ళీ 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 చెప్తా ఉన్నా, మడకశిర నియోజకవర్గ ప్రజల రుణం వెయ్యి జన్మలెత్తినా నేను తీర్చుకోలేను, వెయ్యి జన్మలెత్తినా నేను తీర్చుకోలేను. ఒక సామాన్య నిరుపేద కుటుంబంలో పుట్టిన నన్ను చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదిస్తే, మీరు అవకాశం ఇచ్చి గెలిపించి ఈ రోజు నన్ను శాసనసభ్యుని చేసి చేసిన మీ అందరి రుణం తీర్చుకోలేనిది, ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము. జన్మంత జన్మాంతం మీకు రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, నన్ను ఆశీర్వదించిన మీ అందరి పాద పద్మములకు నమస్కరిస్తూ, నా గురించి ఎన్ని చెప్పినా పాపం నేను రాకముందే తిప్పేశామని ఒక వెయ్యి ఫోన్లు వచ్చింటాయి. అసలు ఎవరిని మీరు పిలుచుకుంటా అనేది ఏమనుకుంటారో ఎంఎస్ రాజు అంటే అని చెప్పి.